ఎండాకాలంలో మన అందరికీ చల్లగా ఏదైనా తాగితే ఎంత హాయిగా ఉంటుందో కదండి. అందుకే నేను ఈరోజు మీకు పాలతో చేసే రెండు స్పెషల్ డ్రింక్స్ చూపించబోతున్నాను. ఇవేంటో ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. thandai చేయడం కోసం ముందుగా కుంకుమ పువ్వు పాలని తయారు చేసుకోవాలి. దీనికోసం నేను ఒక గిన్నెలో ఒకటిన్నర లీటర్లు పాలు పోస్తున్నాను. పాలు కొద్దిగా మరిగిన తర్వాత కొన్ని కుంకుమ పువ్వు రేకుల్ని వేసుకోవాలి. ఒక చిటికెడు కన్నా కొద్దిగా ఎక్కువ వేశాను. అంతే, కుంకుమ పువ్వు పాలు తయారైనట్టే. ఇప్పుడు పొయ్యి కట్టేసి ఈ పాలని పక్కన పెట్టుకోవాలి. thandai పేస్ట్ కోసం కొన్ని పదార్థాలని నానబెట్టాలి. దీనికోసం ఒక బౌల్లో పావు కప్ బాదాం పప్పుల్ని వేసి అందులో కొన్ని గోరువెచ్చటి నీళ్లు పోసి కనీసం ఆరు గంటల పాటు నానబెట్టాలి. మామూలు నీళ్లలో అయితే రాత్రంతా నానబెట్టచ్చు. వీటిని పక్కన పెడుతున్నాను. ఇప్పుడు ఇంకొక బౌల్లో పావు కప్ జీడిపప్పులు, పావు కప్ పిస్తా పప్పులు, పావు కప్ పుచ్చగింజలు, ఒకటిన్నర టేబుల్ స్పూన్ల గసగసాలు, రెండు టేబుల్ స్పూన్ల సోంపు గింజలు, రెండు టీ స్పూన్ల మిరియాలు, ఒక టీ స్పూన్ యాలకులు, అంటే సుమారుగా ఆరు యాలకులు వేసి ఒక కప్ గోరువెచ్చటి నీళ్లు పోయాలి. వీటన్నిటిని కూడా ఆరు గంటల పాటు నానబెట్టాలి. ఈ బౌల్ని పక్కన పెడుతున్నాను. ఆరు గంటల తర్వాత నానబెట్టిన బాదాం పప్పులకి ఉన్న స్కిన్ని తీసేస్తున్నాను. స్కిన్ తీసేసిన బాదాంని పక్కన పెడుతున్నాను. ఆ తర్వాత నానబెట్టిన నట్స్ని, స్పైసెస్ని వడకట్టి నీళ్లు వెంపేయాలి. వీటిని ఒక మిక్సర్ జార్లో వేసి బాదాం పప్పుల్ని కూడా వేయాలి. అలాగే కొన్ని ఎండు గులాబీ రేకుల్ని కూడా వేస్తున్నాను. మీ దగ్గర అవి లేకపోతే రోజ్ ఎసెన్స్ వేసుకోవచ్చు. ఇవన్నీ మెత్తటి పేస్ట్ అయ్యేట్టు రుబ్బుకోవాలి. పేస్ట్ కన్సిస్టెన్సీ రావడానికి నీళ్లు లేదంటే పాలు కూడా పోయొచ్చు. నేను ఇందులో కొన్ని నీళ్లు పోస్తున్నాను. ఇప్పుడు కుంకుమ పువ్వు పాలని ఒక వెడల్పాంటి కడాయిలోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఇందులో రుబ్బి పెట్టుకున్న thandai పేస్ట్ని వేసి అంత బాగా కలపాలి. చివరిగా ఇందులో నేను ముప్పావు కప్పు పంచదార వేస్తున్నాను. మీకు ఇంకా స్వీట్నెస్ కావాలంటే ఒక కప్పు పంచదారని ఫుల్గా వేసుకోవచ్చు. ఇప్పుడు పొయ్యి కట్టేసి పావు టీ స్పూన్ రోజ్ ఎసెన్స్ లేదా రోజ్ వాటర్ వేసి అంత బాగా కలపాలి. అంతే, thandai తయారైనట్టే. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టి దీన్ని చాలా చల్లగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
Jigarthanda చేయడం కోసం నేను బాదాం పిసిన్ని తీసుకుంటున్నాను. ఇది సూపర్ మార్కెట్స్లో దొరుకుతుంది. నేను ఈ రెసిపీ కోసం మూడు నాలుగు ముక్కల్ని తీసుకుంటున్నాను. ఇది మూడు నాలుగు గ్లాసులు jigarthanda చేయడానికి సరిపోతుంది. దీనిలో సరిపడా నీళ్లు పోసి రాత్రంతా నానపెట్టాలి. అప్పుడు ఇవి నీళ్ళని పీల్చుకుని జెల్లీలాగా తయారవుతాయి. నేను వీటికి సరిపడా నీళ్లు పోసి రాత్రి వదిలేశాను. ఆల్మోస్ట్ ఎనిమిది గంటల తర్వాత చూస్తే ఇది మీకు బాగా నాని ఇలా బాగా నీళ్లు పీల్చుకుని జెల్లీలాగా కనిపిస్తుంది. నెక్స్ట్ నేను క్యారమల్ సిరప్ చేయడానికి ఒక వెడల్పాంటి ప్యాన్లో ఒక కప్ పంచదారని వేసి వేడి చేస్తున్నాను. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి పంచదారని కరగనివ్వాలి. దీనిలో స్పూన్ కానీ గరిట కానీ ఏమి పెట్టకుండా పంచదారని న్యాచురల్గా మైల్డ్ హీట్ మీద కరిగించాలి. చూస్తున్నారు కదా, పంచదార బాగా కరిగి క్యారమెల్ అవుతుంది. ఈ పాయింట్లో ఇలా మంచి రంగు వచ్చిన తర్వాత నేను కొన్ని నీళ్లు పోసి దీన్ని కలుపుతున్నాను. క్యారమెల్ సిరప్ తయారైనట్టే. ఇప్పుడు పొయ్యి కట్టేసి దీన్ని చల్లారనివ్వాలి. ఈ సిరప్ చల్లారిన తర్వాత ఇంకా చిక్కగా అవుతుంది. సో jigarthanda చేయడం కోసం ముందుగా ఒక పెద్ద కడాయిలో ఒక లీటర్ పాలు పోసి మరిగించాలి. పాలల్లో ఒక పొంగు వచ్చిన తర్వాత ఒక గరిటెతో తిప్పుతూ ఉంటే అడుగు అంటకుండా ఉంటుంది. ఇలా కనీసం ఇరవై నిమిషాల పాటు పాలని మరిగించాలి. ఇందులో నేను వంద గ్రాములు పచ్చి కోవాని వేస్తున్నాను. ఇప్పుడు కోవా కరిగేంత వరకు పాలని మరిగించాలి. చూస్తున్నారు కదా, పాలు సగానికి సగం అయ్యాయి. ఇవి చాలా చిక్కగా అయ్యి పైన ఒక క్రీమీ లేయర్ ఫామ్ అయింది. ఈ లేయర్ని నేను కొద్దిగా తీసి పక్కన పెడుతున్నాను. దీని తర్వాత జిగర్దండాని అసెంబుల్ చేసేటప్పుడు యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ jigarthanda చేయడానికి jigarthanda ఐస్ క్రీమ్ చేయాలి. ఇది కొంచెం టైం తీసుకుంటుంది కాబట్టి మీ దగ్గర అంత టైం లేకపోతే మీరు దీనికి బదులు మామూలు వెనిలా ఐస్ క్రీమ్ని వాడుకోవచ్చు. Jigarthanda ఐస్ క్రీమ్ వేస్తేనే ఆ డ్రింక్లో ఆథెంటిక్ ఫ్లేవర్ వస్తుంది. సో ఇప్పుడు నేను ఈ పాలల్లో ముప్పావు కప్ పంచదార వేస్తున్నాను. ఇదంతా బాగా కలపాలి. ఒక చిన్న బౌల్లో ఒక టేబుల్ స్పూన్ పాలు వేసి అందులో రెండు టీ స్పూన్ల కార్న్ఫ్లవర్ వేసి బాగా కలపాలి. ఇలా తయారు చేసిన కార్న్ఫ్లవర్ మిశ్రమాన్ని పాలల్లో వేస్తున్నాను. చూస్తున్నారు కదా, పాలు చాలా దగ్గరగా అయ్యాయి. కార్న్ఫ్లవర్ వేయడం వల్ల ఐస్ క్రీమ్కి మంచి క్రీమీ టెక్స్చర్ యాడ్ అవుతుంది.
ఇందులో నేను ముందుగా తయారు చేసి పెట్టుకున్న క్యారమల్ సిరప్ని వేస్తున్నాను. ఇది సుమారుగా రెండు టేబుల్ స్పూన్ అంత ఉంటుంది. దీనివల్ల ఐస్ క్రీమ్కి ఒక మంచి కలర్ అలాగే క్యారమల్ ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు ఫ్లేమ్ తగ్గించి ఇందులో రెండు వందల మిల్లీలీటర్ ఫ్రెష్ క్రీమ్ వేస్తున్నాను. ఒక విస్క్తో ఫ్రెష్ క్రీమ్ని ఇలా కలుపుతున్నాను. పొయ్యిని లో ఫ్లేమ్లోనే ఉంచి ఈ మిశ్రమాన్ని రెండు నిమిషాలు మరిగించాలి. ఇప్పుడు పొయ్యి కట్టేసి దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఒక ప్లాస్టిక్ డబ్బాలో ఈ ఐస్ క్రీమ్ మిశ్రమాన్ని వేసి పైన ఒక మూత పెట్టి దీన్ని రాత్రంతా లేదంటే కనీసం ఎనిమిది గంటల పాటు ఫ్రీజర్లో ఉంచాలి. అంతే, jigarthanda ఐస్ క్రీమ్ తయారైనట్టే. సో jigarthanda చేయడానికి ఇవన్నీ ఒకరోజు ముందే తయారు చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు జిగర్దండాని అసెంబుల్ చేయడం కోసం సర్వింగ్ గ్లాస్లో ముందు నానబెట్టిన బాదాం పిసిని వేస్తున్నాను. మూడు టీ స్పూన్లు వేస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులో నన్నారి సిరప్ వేస్తున్నాను. ఇప్పుడు పక్కన పెట్టుకున్న చిక్కటి పాలని ఇందులో పోస్తున్నాను. తర్వాత ఇందులో చల్లటి మామూలు పాలని పోస్తున్నాను. చివరిగా పైన ఒక jigarthanda ఐస్ క్రీమ్ స్కూప్ వేయాలి. అంతే, చాలా చల్లటి jigarthanda తయారైనట్టే.
చూసారు కదా సమ్మర్ స్పెషల్స్ ఎంత బాగున్నాయో. తప్పకుండా వీటిని ట్రై చేసి చూడండి. అలాగే నా వీడియోస్ అన్నిటినీ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే HomeCooking Telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
The second edition of our home cooking book is now available on our website twenty-one frames dot in. I'll give you the link in the description. You can go and check it out. The book is currently available only in India for now, so you can place your orders on twenty-one frames dot in.